పాపం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఒక వీడియో సోషల్ మీడియాని హల్చల్ చేస్తుందో, తాజాగా పాపం ఇటువంటి పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి అన్న ఇంట్లో లేని టైంలో జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద ఎవడో ఒకటో రాయి విసిరేశాడంట. ఇప్పుడు రేపటి నుంచి వైసీపీ వాళ్ళకు ఒక అస్త్రం దొరికింది ఈ టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం. అక్కడ మీరు చూడండి, అక్కడ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర విజువల్స్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాకుండా కారు వెహికల్ నెంబర్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి ఆ వీడియో ఫుటేజ్ చూడండి. మరి వాడు ఎందుకు విసిరేశాడు, విసిరేయటానికి కారణం ఏందో మనకు తెలియదు. కానీ మొత్తం మీద కార్లు వస్తూ ఒక రాయి, అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంటికి గేట్లకి దాదాపుగా కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడి నుంచి వాడు ఏ విసిరేసి, మరి అది విసిరేస్తే అక్కడ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తగిలిద్దో మరి లేకపోతే ఇప్పుడు అసలు దానికి భద్రతా విషయాలకి పోలిక పెడుతున్నారు. ఒకసారి ఆ వీడియో ఫుటేజ్ చూడండి. సో చూసారు కదా, ఆ వీడియో ఫుటేజ్లో AP 39 BO 1496 అనే కారు హ్యుందాయ్ కంపెనీ కారు అనుకుంటా అది. ఆ కారు హుండా కంపెనీ కారులో వచ్చిన అబ్బాయి రాయి ఇస్త్రీ వేశాడు. అది రాయినా లేకపోతే కొబ్బరి కాయ కానీ మొత్తం మీద ఆ గేట్లు తగిలేలా వేసాడు. సరే, అతను పాస్ అయ్యి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత, ఎందుకంటే అది స్క్రిప్టెడ్ ప్లాన్లో నడిచింది కదా, ఒకసారిగా సెక్యూరిటీ అయిన వాళ్ళు బయటకు వచ్చేసి ఎక్కడ ఏంటి ఏం జరిగింది ఏంటి అని అంతా చూస్తూ ఉన్నారు. వాళ్ళ సీసీ ఫుటేజ్లో అది క్లియర్గా కనిపిస్తూనే ఉంది. ఆ కార్ నెంబర్ కూడా క్లియర్గా కనిపిస్తుంది ఒకటి. రెండవది, చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి వెహికల్ అతని మీద వెళ్ళిందని చెప్పేసి సింగయ్య మీదుగా వెళ్ళిందని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుందో, దాని మీద పెద్ద ఎత్తున దుమారం లేపుతుందో, దాని టాపిక్ డైవర్ట్ చేయడం కోసం తాజాగా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో రాయేశారంట. మరి వేసినోడు పాపం ఎవడు వేసినోడు పోయినసారి విజయవాడలో వేసినోడు లాంటి వాడు అనేది కరెక్ట్గా సుటీగా చూసి కొడితే జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి సజ్జల రామకృష్ణకి ఇద్దరు తగిలేదే. వీడెవడో కొత్త ఆర్టిస్ట్ అట్టుకుంటా పాపం బాగా ట్రైనింగ్ ఇవ్వలేదనుకుంటా, జస్ట్ ఆ రాడ్లు మాత్రమే టచ్ అయిపోయినాయి. అదే అప్పుడు విజయవాడ పాదయాత్రలు వేశారు చూసావు, ఆ వాడెవడైతే మంచి బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇచ్చాడు. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి తగిలి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లి శ్రీనివాసరావు తగిలి, అసలు ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఆ రాయి తగిలి నాకు మైండ్ పనిచేయాల. ఒకసారి కుడి పక్క కుడి కంటికి బ్యాండేజ్ చేసుకున్నాడు, ఒక పక్క ఒకసారి ఎడమ కంటికి బ్యాండేజ్ చేసుకున్నాడు. అంటే అంత బాగా గట్టిగా కొట్టాడు పాపం. వాడు ఎక్కడ ఒలింపిక్ ఆ ప్లేయర్ అట్టుకుంది, అందుకని బాగా గురి చూసి కొట్టాడు. ప్రస్తుతం వీడు మొదటి టైం అట్టుకుంది, అందుకని చెప్పేసి జస్ట్ గేట్లకు మాత్రమే టచ్ అయిపోయే విధంగా వచ్చింది. సో ఏది ఏమైతే ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులంతా కూడా రేపటి నుంచి దుబారం చేస్తారు. మా అన్నయ్యకి భద్రత కావాలి, మా అన్నయ్యకి ప్రొటెక్షన్ కావాలి, మా అన్నయ్యని లేపేయాలని ప్లాన్ చేస్తున్నారా, మా అన్నయ్యని బతకనివ్వరా మీరు, మొన్న హెలికాప్టర్ ధ్వంసం చేశారు, అట్లాగే మొన్న పొదిల్లో మహిళల చేత నిరసన తెలిపిస్తారు, రాళ్ళు వేశారు, రాళ్ళు వేసింది వీళ్ళే, హెలికాప్టర్ ధ్వంసం చేసింది వీళ్ళే. ఈ మధ్య ఒక లేడీ పచ్చి బూతులు తిడతా ఒక వీడియో చేసింది అబ్బాయి. ఏంటంటే వైసీపీ వాళ్ళంట చంపేది వాళ్ళేనంట, లేకపోతే సచ్చేటట్టు చేసేది వాళ్ళేనంట. మళ్ళీ పాదయాత్ర అసలు ఆమె చెప్తే ఆ ఫ్లో బాగుంది, కొంచెం ఫిల్టీ లాంగ్వేజ్ ఉందిలే కానీ బట్ ఆమె చెప్తే చాలా బాగుంది. ఓదార్పు యాత్ర యాత్ర అని చెప్పేసి, కానీ సాగు కొట్టేసింది, మామూలు చెప్పలేదు. అంటే కరెక్ట్గా వైసీపీ యొక్క ఆలోచన ఏంటనేది ఆమె గట్టిగా నాడి పట్టుకుంది. ఇక తెలుసుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే నిన్న ఎపిసోడ్ జరిగింది, ఈరోజే మళ్ళీ ఈ కాంట్రవర్సీ క్రియేట్ చేయడం వెనకాల ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమానుషంగా ఒక సింగయ్యని పట్టణ పెట్టుకున్నారు 10 లక్షల రూపాయలు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైఎస్ఆర్ అంటే యువజన శ్రామిక రైతు సమైక్య పార్టీ తరఫున చెక్ ఇచ్చిన రోజే అసలు మనకి ఆ బుర్ర థాట్ రావాల్సింది. నిన్నటితోటి అందరికీ కూడా క్లారిటీ వచ్చేసింది. ఈరోజు వీడియో ఫుటేజ్ తోటి అందరికి పిచ్చ క్లారిటీ వచ్చేసింది.
కాబట్టి ఈ టాపిక్ని డైవర్ట్ చేసుకోవడం కోసం మన వాళ్ళు లేటెస్ట్గా కొత్త ఎపిసోడ్ని గేమ్స్ ఆడుతున్నారు. ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళు వేసినా, జగన్మోహన్ రెడ్డి మీద బాంబులు వేసినా, జగన్మోహన్ రెడ్డి మీద కత్తులు వేసినా స్వామి ఎవరు కూడా సింపతి అనే ఓట్లు మాత్రమే ఆకంటారు నాయన. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అమరావతి పురుడు పోసుకుంటుంది. నిన్న ఎక్కడ విజయవాడలో ఆర్బీఐ బ్యాంక్ కార్యకలాపాలు ప్రారంభించడానికి ముందుకు వచ్చింది. బ్రహ్మాండమైనటువంటి రాజధాని నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. అరే మీకు దండం పెడతారనైనా, కోడికత్తికేమో ఆ గులకరాయి డ్రామాలు మీరు అందరూ చూసారు, గొడ్డలి వేట్లు అన్నీ చూసారు నాయన. రాష్ట్ర అభివృద్ధికి మాత్రం ఎన్ని గేమ్స్ ఆడినా దయచేసి ఈ గేమ్స్ అన్నీ కూడా ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని మీ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటివి ఇంకా చాలా ఆడతాడు జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్లలో ఎన్ని ఎపిసోడ్లు ఆడతాడంటే అన్ని ఎపిసోడ్లు ఆడతాడు. అవసరమైతే ఇంట్లో ఉన్నటువంటి తల్లిలో చెల్లికో ఎక్స్పైరీ డేట్ అయిపోతాయి, అవన్నీ మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి చంద్రబాబు నాయుడు చంపేశాడని ఏదేదో మాట్లాడుతుంటాడు. ఇవన్నీ నమ్మొద్దు ఏది జరిగినా. ఎందుకంటే ప్రతి ఎలక్షన్స్కి ఒకసారి మా నాయన చంపినారు, మా చిన్న ఆయన చచ్చిపోయినాడు, మా అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది, మా చెల్లి వదిలిపెట్టి చీకొట్టిపోయింది, మా చిన్న చెల్లి పోయింది, ఇవన్నీ సింపతి డ్రామాలు. ఈ సింపతి డ్రామాలు అసలు దృష్టిలో పెట్టుకోకండి. మనకు కావాల్సింది మన రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు, మన రాజధాని నిర్మాణం, మనకు ఆంధ్రుల ఆత్మ గౌరవ నినాదం. దయచేసి ఈ సిల్లీ సెంటిమెంట్స్ అన్ని పెట్టుకొని ఓట్లు వేశారంటే మాత్రం ఖచ్చితంగా ఈసారి నెత్తినెక్కాడంటే రాష్ట్రాన్ని రావణ కాష్టంలా మారుస్తాడు. అట్లాగే రాష్ట్ర ప్రజలందరినీ కూడా రప్ప రప్ప అని కోతలు. ఆల్రెడీ ఆయన నిన్న మామూలుగా ఒక సరే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కాంట్రవర్సీ అయింది. దానికి ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటే పుష్ప సినిమా డైలాగ్ చెప్పినా తప్పేనా, గడ్డం ఎలా పెట్టినా తప్పేనా, అలా పెట్టినా తప్పేనా అంటున్నాను. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, అసలు అందులో ఫ్లెక్సీలో ఏం రాశాడో తెలుసా? 2029లో వైసీపీ అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాను అని చెప్పి. వాడు మా జోలికి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతా అంటే అది వేరేగా ఉండేది, సరే సినిమా డైలాగ్ పెట్టుకున్నారని. కానీ స్పెసిఫిక్గా 29 మాకు అధికారం వస్తే మేము ఏం చేస్తామనేది వాళ్ళు ఫ్లెక్సీ వేసి పబ్లిసిటీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని సమర్థిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఏముందో అర్థం చేసుకోవాలి. ఇలాంటి మానసిక పరిస్థితుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పిచ్చి పిచ్చి అన్ని చేస్తానే ఉంటాడు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి మీద ఆ ఇంటి మీద రాయేసినాడు పాపం, కొంచెం ట్రైనింగ్ ఇవ్వాలి. ఎందుకంటే గతంలో విజయవాడలో వేసిన రాయేసాడు చూసా, వాడు మంచి ఆర్టిస్టు, వాడిని కానీ నిజంగా ఒలింపిక్ తీసుకొచ్చేసి జైల్లో పెట్టకుండా ఒలింపిక్ కానీ ట్రైనింగ్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి కప్పులు కొట్టుకొచ్చేవాడు, గోల్డ్ మెడల్ కప్పులు కొట్టుకొచ్చేవాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇలా సింపతి డ్రామాలన్నీ బంద్ చేసి అసలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా రేపు పొద్దున్నే ఇది మొత్తం మోస్తానే ఉంటారు అదే పనిగా. కానీ జనం పిచ్చ లైట్గా తీసుకోవాలి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళలో చేస్తానే ఉంటాడు. ఇవి అసలు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన పని లేదు. ఆయన భద్రతకు వచ్చిన డోకా ఏం లేదు. ఎందుకంటే పాపి చరా జీవి అన్నారు కదా, అంత మరి దాన్ని ఇంకా ఎక్స్ప్లెనేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకి అలాంటి ఏం ఇబ్బంది ఏం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఆయన సేఫ్గా ఉంటాడు. ఆయన గుండా ఎవరికైనా ఇబ్బంది రావాలి తప్ప నుంచి ఆయనకి ఎవరు ఇబ్బంది పెట్టరు. ఆయన ప్రస్తుతాన్ని మరి హైదరాబాద్ ఎక్కడున్నాడో, బెంగళూరులో ఉన్నాడో, ఏది ఏమైనా లేనప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ జరగటం అనేది నిజంగా ఒక రకంగా ఉపశమనం లభించింది. లేకపోతే రేపు పొద్దున్న మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు నాకు రాయి ఇచ్చి కొట్టేపిచ్చామని చెప్పాడు, లేకపోతే లోకేష్ నాకు రాయి ఎట్లా వేయాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చేవాడు, లేకపోతే pawankalyan ఫ్యాన్స్ జనసేన కార్యకర్తలే రాళ్ళు ఎలా కొట్టాలని చెప్పేసి నేర్పించేవాళ్ళు అని చెప్పేసి మీడియా ముందుకు వచ్చి చెప్పేవాడు. కాబట్టి ఏది ఏమైనా ఇవన్నీ పొలిటికల్ స్టంట్లు, అలాగే సింపతి డ్రామాలు. ఈ డ్రామాలు ఎవరు పడకండి, పడితే మన ఆస్తులు మన బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది.